Maggie masala వేసుకుని లైట్. హాయ్ అను, హాయ్ పండు, హాయ్ అను.
I
చూసారా ఎంత ఎండగా క్లాప్స్ అయితే కొట్టుకుంటున్నాడు.
No
మా చిన్నోడైతే బిగ్ బాస్కెట్ నుంచి ఇది అది ఫస్ట్ అయితే దోశ అండ్ పల్లి చట్నీ అండ్ అల్లం చట్నీ తిన్. ఏం చేస్తున్నా? నీ పేరేంటి? ఫుడ్ అయితే తినేస్తాను. Hello hi friends, good morning, welcome back to my channel Ahaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే టైం అయితే ఫోర్ అవుతుందండి. మా పెద్దోడైతే Maggie తింటానంటే ఇప్పుడు కిచెన్ రూమ్కి వచ్చాము. సో ఇప్పుడైతే నేను Maggie ఉడకబెట్టుకుంటున్నాను. ఉడక Maggie మసాలా వేసుకుని లైట్గా సాల్ట్ వేసేసుకోవడమే. నాలుగు గంటలకి Maggie తింటానంటున్నాడు. ఇప్పుడు మార్నింగ్ ఫోర్ అవుతుంది. ఈ టైంలో Maggie తింటాడంట. ఇంకా చచ్చినట్టు లేచాను, నిద్ర వస్తున్నా. మా చిన్నోడైతే పడుకుని ఉన్నాడు. సో ఇప్పుడైతే Maggie ప్రిపేర్ చేస్తాను. ఇంకొక ప్యాకెటే ఉంది. ఈ వాటర్ కొంచెం దగ్గర అయిపోయాక Maggie ఉడికిపోతే బాబుకి తినిపించేస్తాను. ఆనియన్స్, ఎగ్, టమాటో, వెజిటేబుల్స్ ఇవన్నీ వేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఈ ఫోర్ ఓ క్లాక్ అవన్నీ చేయడానికి టైం పడుతుంది. నాకేమో నిద్రమత్తుగా ఉంది. సో బాబుకైతే ఇలా తినిపించేస్తాను. వాటర్ కొంచెం దగ్గర అయిపోతే తినిపి. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
I
hi అను, హాయ్ పండు, హాయ్ అను.
I
మా పెద్దోడు బ్రష్ చేసి ఇప్పుడు Maggie తింటాడంట. సో ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది కదా, ఒక ఫైవ్ మినిట్స్లో బ్రష్ చేసి ఫేస్ వాష్ చేసేసుకొని వేడి వేడి Maggie తినేస్తాడు మా పెద్దోడు కదా. వాచా? సరే సరే, బ్రష్ చేసేసి వాష్ పెట్టుకొని Maggie తినే. మరి Maggie చేయమని చెప్పావు కదా మార్నింగ్ మార్నింగ్ నాకు, తినే తినే. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. మా పెద్దోడికి Maggie తినిపించేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. సో ఇప్పుడైతే బాల్కనీకి వెళ్తాను. డైలీ నాకు మార్నింగ్ లేవగానే బాల్కనీకి వెళ్ళే అలవాటు. బట్ ఈరోజు అయితే నేను వెళ్ళలేదు. ఇప్పుడే బాల్కనీ చూస్తున్నాను. ఎందుకంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేవగానే మా బాబు Maggie అన్నాడు. ఇంకా వాడికి Maggie తినిపించేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. చూసారా ఎంత ఎండగా. చిన్నోడైతే పడుకొని ఉన్నాడు.
నేనైతే ఇప్పుడు బైబిల్ చదువుతాను. ఈరోజైతే బైబిల్ చదవలేదు లేచిన వెంటనే మా పెద్దోడు గోల వల్ల. సో ఇప్పుడైతే బైబిల్ చదివేసుకొని హాట్ వాటర్ తాగేసి బ్రష్ అయితే చేసేస్తాను. మా పండు అయితే మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ హ్యాపీ బర్త్డే గేమ్ అయితే స్టార్ట్ చేసేసాడండి. సో ఇప్పుడైతే మా బాబు అయితే క్యాండిల్స్ అన్నీ ఎలా పెట్టుకొని who who అంటున్నాడు, హ్యాపీ బర్త్డే అని క్లాప్స్ అయితే కొట్టుకుంటున్నాడు. వీడియో తీస్తుంటే వాళ్ళ తమ్ము దగ్గర వెళ్ళి తమ్ము తాము అని ముద్దులు పెట్టుకుంటున్నాడు. సో క్యాండిల్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి కదా, కలర్ఫుల్గా. ఇదిగోండి జాయిన్ అయిపోయాడు మళ్ళీ బర్త్డే గేమ్ కోసము. పండు ఏంటి హ్యాపీ బర్త్డే గేమా? నాకు నేర్పిస్తావా గేము? నీదేనా? ఇద్దరు కలిసి ఆడుకుందామా గేము? ఓన్లీ నువ్వే ఆడుకుంటావా?
No,
ఆహా, చూసారు కదండి ఎంత బాగుంది కదా candles, cute cute colourful candles కదా.
my baby.
కేకా బాబోయ్, ఇప్పుడంట కేక్ అంటే ఇక్కడ తెచ్చి పెట్టాలంట, క్యాండిల్స్ సరిపోలేదంట, కేక్ పెట్టాలంట. నైట్ కూడా ఈ గేమ్ ఆడుకున్నామండి. సో మా బాబు అయితే కేక్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు. బాగుంది కదా క్యాండిల్స్. ఈ క్యా పవర్ కట్ అవుతుందేమోనని క్యాండిల్స్ ఉన్న ఛార్జింగ్ లైట్ అయితే తెచ్చారండి తుఫాన్ టైంలో. సో ఆ క్యాండిల్స్ ఇలా పనికొచ్చాయి మా పండు ఆడుకోవడం కోసము. సో ఇప్పుడు కేక్ పెట్టి కేక్ అంట కట్ చేస్తాడంట. మా చిన్నోడైతే ఇప్పుడే లేచాడండి. ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది చూడండి. లేచిన వెంటనే వీడు కూడా ఆటలాడడం స్టార్ట్ చేస్తాడు. చూడండి ఎంత ప్రశాంతంగా పడుకొని ఆటలాడుకుంటున్నాడు. మా పెద్దోడు ఆ రూమ్లో ఆట స్టార్ట్ చేశాడు, మా చిన్నోడేమో ఈ రూమ్లో ఆట స్టార్ట్ చేశాడు. సో వీరిద్దరి మధ్య నేను అటు ఇటు అటు ఇటు అవుతూ ఉండాలి. చిన్నోడా హాయ్ చెప్పు అందరికీ, హాయ్ హాయ్ అను. అదిగో చెప్పాడు, విన్నారా మీరు? చిన్నోడా హాయ్ చెప్పు, హాయ్ చెప్పమని వీడికి చెప్తుంటే అక్కడి నుంచి మా పెద్దోడు హాయ్ అని. అదిగో అదిగో. పండు నువ్వు ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు? పండు ఫ్రిడ్జ్ ఎందుకు ఓపెన్ చేస్తున్నావు? క్లోజ్ చేసే, క్లోజ్ చేయి. ఫ్రిడ్జ్ డోర్ ఎందుకు తీసావు? అవి తింటావా? అక్కడ ఏమున్నాయి? డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, మిల్క్, వాటర్ అవి ఉన్నాయి కదా. ఇంకేమున్నాయి అక్కడ? కింద ఫ్రూట్స్ ఉన్నాయి. వాటర్ కావాలా? కూల్ వాటర్ వద్దు, హాట్ వాటర్ తాగు పండు. పండు ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసే. ఏం కోక్ లేదు అక్కడ. నువ్వు కోకే వెతికినా ఉండదు అక్కడ, కోక్ లేదు.
కోక్ లేదమ్మా, కోక్ లేదు, అయిపోయింది అయిపోయింది కోక్ లేదు.
Coke.
రాత్రి తాగేసాను నేను మొత్తము కోక్. బిగ్ బాస్కెట్ నుంచి తెచ్చిన కోక్ మొత్తం నేను కొంచెం తాగాను. కాకి అంతా పట్టుకొని వెళ్ళిపోయింది కోకు, కాకి తీసుకొని వెళ్ళిపోయింది. ఆ బాటిల్ లేదు ఇప్పుడు. వేరేది ఆర్డర్ చేద్దాం అయితే, వేరేది ఆర్డర్ చేద్దాం ఇప్పుడు. లేదు ఇక్కడ, అది కోక్ ఉండదు అక్కడ, ఫ్రూట్స్ ఉంటాయి, ఫ్రూట్స్ ఉంటాయి అందులోనే.
Coco, Coco.
లేదమ్మా అక్కడ ఫ్రూట్స్ ఉంటాయి. అక్కడ కోక్ ఉందా? ఎవరు చెప్పారు కోక్ ఉందని? అమ్మో నిజంగానే కోక్ ఉంది ఇక్కడ. అమ్మో కోక్ తీసేస్తున్నావు, అది కాకిది అది.
Coco, Coco.
First అయితే దోశ అండ్ పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ, దీంతో అయితే ఇప్పుడు టిఫిన్ చేసేస్తాను నేను. ఏం చేస్తున్నావు తమ్ముడికి? తమ్ముకి అదిగో తమ్ము ఏడుస్తుంది. నువ్వు ఇగో తమ్ము ఏడుస్తుంది, తమ్ముకి పాలు పెడదాము. హాయ్, పాలు తాగుతావా? సరే సరే సరే. పండు ఇచ్చేద్దాం, వాచ్మెన్ అడుగుతున్నాడు కదా, ఇచ్చేద్దామా? ఇచ్చేద్దామా చైరు?
Huh?
ఇచ్చేద్దామా?
No.
కుర్చీ ఒకటి కుర్చీ ఇచ్చేద్దామా?
Huh? No.
నువ్వా? ఓకే. ఏ పండు, నీ పేరేంటి? ఇప్పుడు టైం అయితే ఎయిట్ అవుతుందండి. సో ఈరోజు డిన్నర్ అయితే egg bhurji and white rice, రసము. మధ్యాహ్నం పప్పు ఉంది కానీ నైట్ టైం నాకు పప్పు తినడం అయితే ఇష్టం ఉండదు. సో ఇప్పుడైతే నేనైతే ఫుడ్ అయితే తినేస్తాను. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Good night, sweet dreams, take care, bye bye.